భక్తుడు: యోగ వాసిష్టంలో జీవన్ముక్తిని చిత్తం అచలమని ఉన్నది. మహర్షి: నిజమే, అచల చిత్తమే శుద్ధ మనస్సు. జ్ఞాని మనస్సు శుద్ధ మనస్సు. బ్రహ్మము జ్ఞాని మనస్సుకు అన్యము కాదని జ్ఞానవాసిష్టమే చెబుతున్నది. కాబట్టి బ్రహ్మము శుద్ధ మనస్సే.
రైట్. ఏమనుకోకపోతే ఒక ప్రశ్న అడిగేదా? ఏమనుకోరా? యోగ వాసిష్టం చదివిన వాళ్ళు ఈ సభలో ఎంతమంది? యోగ వాసిష్టం ఏమైనా ఒక టెక్స్ట్ బుక్ చదవకపోతే ఎక్కడ అర్థం అవుతాయి? ఎంత కాన్సెప్ట్ తెలుసు. ఇప్పుడు ఆయన కోట్లు ఊరికేం చేస్తారు వాళ్ళు. యోగ వాసిష్టం ఫలానా అంటాడు. యోగ వాసిష్టంలో ఫలానా విషయం ఉందని మనకు తెలిస్తే కదరా. దానిలో అంతరార్థం పక్కన, అంతరార్థం నేను చెప్తాను. బహుశా యోగ వాసిష్టం బుక్ ఒకటి ఉంది. ఏంటన్నా అన్యాయం కదా, అన్యాయం కదా. But you should read something. You study లేకపోతే, నువ్వు అసలు యోగ వాసిష్టం బుక్కే చూడకపోతే దాని గురించి ఏం తెలుసు? ఏంది ఈయన తెల్లారితో నన్ను అని అనుకోబాకండి. ఒక యజ్ఞంలాగా పట్టుకొని చదివితే తప్ప అది అర్థం. యోగ వాసిష్టమన్నా జ్ఞాన వాసిష్టమన్నా ఏమండి ఒకటే.
విషయమే కానీ
వశిష్ఠ రామ సంవాదమన్నా ఈ గ్రంథానికి ఉండే పేర్లు. అద్భుతమైన విషయం అది. మీరు చదవాలన్నా కూడా 2500 పేజీలు ఉంది. 2500 పేజీలు ఉండొచ్చు. సరే, లీవ్ it. ఈ యోగ వాసిష్టంలో అనేకమైన ఆధ్యాత్మికమైనటువంటి అద్వైత సిద్ధాంతాలు సోదోహరణంగా చెప్తూ పోతాడు వశిష్ఠుడు. దానిలో రాముడు అడిగే ప్రశ్నలు అద్భుతంగా అడుగుతాడు ఆయన, ఆశ్చర్యంగా చెప్తాడు వశిష్ఠుడు. దానిలో ఏనా ఇప్పుడు అర్థమైందా? ఇదన్నా గుర్తుపెట్టుకోండి. యోగ వాసిష్టమన్నా జ్ఞాన వాసిష్టమన్నా వశిష్ఠ రామ సంవాదమన్నా ఒక్కటే గ్రంథం. రాముడు రాజ్యాభిషేకానికి ముందుగా బాల్యములోనే అద్వైత సిద్ధాంతాలు నేర్చుకున్నట్టు కొరకు గురువు దగ్గర, వశిష్ఠుడి దగ్గర వారిద్దరూ ఈయన ప్రశ్న అడగడం, ఆయన సమాధానం చెప్పడం, ఈ గ్రంథ సమాహారమే యోగ వాసిష్టం.
ఓకే రైట్. లేదా జ్ఞాన వాసిష్టం. ఓకే, ఇది గుర్తుపెట్టు. ఈ గ్రంథంలో మీరు అవన్నీ చదవకపోయినా పర్వాలేదు, నేను చెప్పింది మీరు శ్రద్ధగా విన్నా కూడా చాలు. ఎందుకనగా వాటన్నిటిని సమాహారం చేసి నేను మీకు సారాంశం చెప్తూ వస్తున్నాను. రైట్. యోగ వాసిష్టంలో జీవన్ముక్తుని చిత్తం అచలమని ఉన్నది. ప్రశ్న అర్థమైందండి చలపతి గారు? జీవన్ముక్తులు అంటే ఎవరండి చలపతి గారు? Yes, correct, absolutely correct. జీవించి ఉండగానే ముక్తిని పొందిన వాని పేరే జీవన్ముక్తి. మీరందరూ జీవన్ముక్తులా కాదా?
జీవన్ముక్తులే.
జీవన్ముక్తులు ఎప్పటి వరకు? సాయంకాలం.
లేదు నాయనా, మళ్ళీ కూడా.
మళ్ళీ కూడా ఈ స్ఫురణలో ఉన్నవాడు జీవన్ముక్తుడే. మిమ్మల్ని సంసారము అంటదు, శరీరం అంటదు. శరీరానికి నొప్పులు వస్తాయి, బాధలు వస్తాయి. ఎన్ని చెప్పినా మీరు వెళ్ళారు. చిన్న చిన్న బాధలకు భయపడిపోతారు. అలా ఈ సత్సంగం యొక్క ఉపయోగం ఏమంటే, మామిడికాయలు చింతకాయలు మంత్రాలకు రాలవు. చింతకాయలు మంత్రాలకు రాలవని ముందుగా చెప్పి, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? రాలవు. అయితే ఒక్కటి, ఈ అద్వైత జ్ఞానం మీకేమి ఇస్తుందంటే ధైర్యం ఇస్తుంది. బాగా వినండి. ఒక్క చిన్న ఉదాహరణ, ఒక రాజు చాలా టెన్షన్స్తో బతుకుతుంటాడు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు చూసినా టెన్షన్లు అంట. ఒక అడవిలో గురువు దగ్గరికి వెళ్ళాడు. గురువు గారు, ఆనాడు ఆ విధంగా ఉండింది. గురువును బాగా ఆ రాజులైనా సరే గొప్పగా వాళ్ళు చెప్పే మాటలు. ఇప్పుడు గురువులు కూడా లేరు, ఎందుకంటే వాళ్ళు గడ్డం లేదు. స్వామి, నాకు టెన్షన్గా ఉన్నది, రాజ్యాన్ని సక్రమంగా పరిపాలన. ఏమయ్యా, చుట్టుపక్కల శత్రువులు, పైగా నాకే నలుగురు పిల్లలు, ఒకదాని మీద ఒకటి వాటి రచ్చలేదు తెచ్చు, నాకు చాలా సమస్య, నిన్నెవడు కట్టుకోమన్నాడు, నాకు సమస్యలు, ఈ రాజ్యమంతా సమస్యలు ఉంది స్వామి, నేను ఎట్లా పరిపాలన చేసేది, నాకు మనో వేదన, మీ దగ్గరకు వచ్చి మీ పాదాల దగ్గర పడిపోదాం అన్నాడు, నాకు వద్దు రాజ్యం. సరేనే, నీకొద్దు రాజ్యం, వద్దు స్వామి, రాసిచ్చి. ఆయన ఎట్లా ధైర్యంగా, నువ్వు రాసిచ్చావు, ఇంకొక పక్క రాజ్యంలో ఉన్న రాజు కూడా నా శిష్యుడే, ఒక్క సంవత్సరం నువ్వు ఆ రాజ్యాన్ని పరిపాలన చేయి, ఒక్క సంవత్సరం వాడు ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తాడు, ట్రాన్స్ఫర్స్. అట్లే స్వామి వెళ్ళాడు, ఒక సంవత్సరం పరిపాలన చేశాడు. మళ్ళీ రమ్మన్నాడు, ఏమయ్యా ఈ ఎట్లా పరిపాలన చేసి? గురుదేవా ఆనందంగా పరిపాలన చేసా, నాకు ఏ బాధలు లేవు. ఎందుకనగా అది నా రాజ్యం కాదు కదా.
అది నా రాజ్యం కాదు. ఈవిడ యుద్ధానికి వచ్చినారే ఇప్పుడు వద్దులే మళ్ళీ బాగుంటారని చెప్పేది. అక్కడ రాజ్యంలో కొట్లాడుతున్నారే గమ్మున ఉండరని. ఎందుకంటే మన సంవత్సరమే కదా ఉండబోయేది, మనకి ఎందుకే రే ఉండండి ఇప్పుడు వద్దులే, ఎందుకంటే సంవత్సరం నెట్టేసినాం అనుకో మనం వెళ్తాం. మనది కాదు అనుకొని పరిపాలన చేసినప్పుడు ఆనందమే, మనది అనుకొని పరిపాలన చేస్తే దుఃఖమే. సంసారములో కూడా అంతెందుకు, ఇంట్లో కాదు ఒంట్లో కూడా, ఒంట్లో కూడా నేను ఎప్పుడైనా ఈ జీవుడును, ఈ శరీరాన్ని నేను వదిలి వెళ్ళవలసిందే, సిద్ధంగా ఉండవలసిందే అని అనుకున్నప్పుడు ఈ ఇంటిలో, అని అనుకున్నప్పుడు ఆ ఇంటిలో సమస్యలే. అన్నం తినము నీళ్ళు తాగమను కాదు, అన్ని తింటున్నా కూడా నేను నీది నా రాజ్యము కాదు. ఏ విధంగా రాజు అనుకున్నాడో నాది ఆ రాజ్యం కాదు. ఏనైనా మనమే చూడండి రా, మన ఇంట్లో సమస్య జరిగినప్పుడు చూడు, పక్కనింట్లో సమస్య జరిగినప్పుడు చూడు, మన ఇంట్లో మనిషి చనిపోయినప్పుడు చూడు, పక్కింట్లో మనిషి చనిపోయినప్పుడు ఏడస్తాం. ఎట్లా బాగున్నాడమ్మా, మంచోడమ్మా, ఎంత అరగంటే మళ్ళీ ఇంట్లో పోయి పక్క పక్కన అవుతుంటుంది. ఆయన చనిపోయిన నా కొడుకు సామాన్యుడు, చచ్చిపోయినాడా? మన ఇంట్లో మనిషి చనిపోతే దుఃఖం. ఆ రకంగా మనది కాదు అనుకుంటే ఆనందం సుఖం మన వెంటనే ఉంది, మనది అనుకుంటేనే దుఃఖం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మన కొడుకు నా కొడుకు నా కూతురు అనే కొంది దుఃఖమా సుఖమా? దుఃఖమే. అదేవిధంగా దేహానికి రండి, నా దేహం అనుకునే కొంది దుఃఖమే. నేను ఎప్పుడో వదిలి వెళ్ళాల్సిందే పోండ్రా, నేను ఈ ఇల్లు బాడుగిల్లు, ఈ బాడుగింట్లోకి వచ్చి ఉండా, ఇప్పుడు నేను వచ్చి ఇప్పుడు 54 ఏళ్ళయింది ఇంట్లో బాడుక్కి, ఇంకెన్ని ఏళ్ళు ఉండమంటాడు ఎవరు? యజమాని. ఆ యజమాని ఎప్పుడు రే బాడుగు ఇంక నువ్వు ఇచ్చినా కూడా నేను తీసుకొని వచ్చేయి, ఇల్లు ఖాళీ చేయి అంటాడు. ఎవరైనా? పరమాత్మ ఇచ్చినవాడు. ఆ ఇచ్చినవాడు పిలుస్తానే మనం వచ్చిన దాన్ని వదిలేసి వెళ్ళాల్సిందే. ఆ బాడుగింటికి ఎందుకు ఈ రచ్చ అని అనుకున్నామో ఫ్రీ, నొప్పులు ఉంటాయి అవునా కూడా బాడుగిల్లు పని, బాడుగింట్లో మేకులు బాగా కొడతాం, సొంత ఇంట్లో కొట్టం, కొట్టరా అయ్యి ఎందుకు బాడుగిల్లు వాళ్ళు చూసినప్పుడు చూద్దాం. అదే మన ఇంట్లో రే గోడ. కాబట్టి ఇది బాడుగిల్లు, నీ ఇల్లు కాదు, ఈ ఇంటి యజమాని పరమాత్మ. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నిన్ను బాధిస్తాయి నొప్పులు, తెలియకుండా పోవు, నొప్పులు రాకుండా పోవు, ఉంటాయి నాయన. అయితే నిన్ను అవి బాధించవు. ఆ బాధించకుండా ఉండడానికి ఇచ్చే మందు అద్వైత జ్ఞానం.
ఈ జ్ఞానం కలిగితే నీకు మనోబాధలు, శారీరక బాధలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. సిస్టంలో జీవన్ముక్తుడికి చిత్తం, చిత్తం అంటే మనసు, చిత్తం అంటే మనస్సు. అటువంటి మనసు అచలమని ఉన్నది. అచలం అంటే కదలదు. కూటస్థమచలం ధ్రువం. నీ మనసు అచల స్థితికి రావాలి. అదే శుద్ధ సత్వం ఇంతకుముందు అనింది. నేను ఇంతకుముందు చెప్పారు, గుర్తుందో లేదో. చలనము ఎక్కువ కలిగిన మనసు పరిపరి బాధలు ఎక్కువ కలిగి ఉంటాయి. ఎంతవరకు చలనం తగ్గుతూ తగ్గుతూ వస్తుందో అంత దగ్గరగా నువ్వు పరమాత్మకు దగ్గర అవుతున్నావు. చలనం తగ్గాలి. చలనం తగ్గాలంటే శరీరం కాదు, మనస్సు, మనోవేగం తగ్గిపోతుంది. ఏనన్నా సరే, ఇక్కడ కూడా చిత్తం అచలమని ఉన్నదే అన్నాడు. దానికి స్వామి ఏమన్నాడు ఆయన? నిజమే, నిజమే. అచల చిత్తమే శుద్ధ మనసు. చెప్పానా? అచల చిత్తం, కదలిని మనసే, స్థిరమైన మనసే, దానికే ఇంకొక పేరు శుద్ధ మనస్సు. రెండు ఇక్కడ ఏనన్నా అచల చిత్తం, శుద్ధ మనసు. శ్రీ రమణులు పోలిక చెప్తున్నాడు. మనస్సు అనగానే వేగమైంది. మీరు బాగా వినండి. ధర్మరాజును మహాభారతంలో యక్షుడు అడిగిన ప్రశ్నలో, అయ్యా ధర్మరాజా, ఎస్ సార్ అన్నాడు ధర్మరాజు. ఈ లోకములో అత్యంత వేగమైనది ఏది అన్నాడు. ధర్మరాజు టక్కమని మనస్సు. వేగమైనది ఏంటమ్మా? మనస్సు. ర్యాకెట్ కంటే వేగం మనస్సు, ర్యాకెట్ కంటే. సూర్యుడు దగ్గరికి క్షణములో వెళుతుందండి. సూర్యుడు దగ్గరికి క్షణములో వెళ్ళింది, నీ కన్ను కాదు. ఎందుకనగా కన్ను ఇక్కడే ఉంది. కన్ను ఇక్కడే ఉంటే సూర్య గోళాన్ని మొత్తం చూసింది ఎవరు? మనస్సు. చాలా మంది కన్ను చూసిందంటే కన్ను చూడదు. కన్ను అద్దం లాంటిది, చూపించడానికి ఒక పరికరం అని అన్న. ఇప్పుడు అద్దంలో నీ ప్రతిబింబం కనబడింది. అద్దం చూపించిందా? నువ్వు చూసావా? అద్దంలో నీ ప్రతిబింబం కనబడింది. అద్దం చూపించిందా? నువ్వు చూసావా? నువ్వు చూస్తేనే కనబడిందే గాని అద్దం చూపించలా. అద్దము అలానే ఉంటుంది, అంతేనా? మరి శుద్ధ మనసు ఎలాంటిదని అని అడిగినప్పుడు వస్తుంది మనకు రమణులే చెప్తారు. ఒక శుద్ధమైన అద్దం, ఇంకొక శుద్ధమైన అద్దం, ఈ రెండు పక్క పక్కన అలా పెడితే ఈ రెండింటిలో ఏముంటుంది?
ఏనైనా? ఏమీ లేదు, ఏమీ లేదు నాయన. ఎందుకు లేదు? దానిలో ఏమి లేదు, దీనిలో ఏమి లేదు. అదయ్యా శుద్ధ మనసు అన్నాడు ఆయన. శుద్ధ మనసు ఎలా ఉంటుంది స్వామి అని అడిగినప్పుడు, రెండు నిర్మలమైన అద్దాలు ఇట్లా ఇలా పెడితే ఆ అద్దంలో ఈ అద్దంలో ఏముంటుంది? ఏముండదు, నువ్వు చెప్పలేవు. ఎందుకనగా చూస్తే నీ ముఖం పడుతుంది. ఏముందని చూసావు నీ ముఖం పడుతుంది. అక్కడ ఏముందని ఏలు పడుతుంది. ఇక దూరం నుంచి నువ్వు ఏదైనా చూస్తే తప్ప. ఇప్పుడు అర్థమైందా? అది అనుభవానికి రావాల్సిన విషయం. చూసావో నీ ముఖం పడుతుంది. అర్థమైందండి? కాబట్టి శుద్ధ చిత్తం, అచల చిత్తం ఎలాంటిదంటే శుద్ధ మనసే అచల చిత్తం. శుద్ధ మనసే అంటే ఏమి? మనసనగానే పరిపరి విధములుగా పరిగెత్తునది. ఏనన్నా అది చంచలమైంది. అలా చంచలమైన మనసు క్రమేపీ శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకుని నీ స్వప్రయత్నము చేత వినడం, మొట్టమొదట వినాలి. శ్రవణం. శ్రవణం లేనిదే నీకేమీ రాదు. శ్రవణం విను, విన్నదాన్ని మననం మనసుతో ఆలోచన చేయి. ఇంటికి పోయిన తర్వాత చెవి అనే ఇంద్రియముతో విన్నావు, మనసు అనే అంతర్యంతో ఇంటికి పోయి మననం చెయ్యి. మన తర్వాత వచ్చిన నిధిధ్యాసన అనగా ఏమొక ధ్యానమే. ధ్యానం ఏమిటి? ధ్యానం అనగా కళ్ళు మూసుకోవడం కాదు. ధ్యానం అంటే చాలా మంది కళ్ళు మూసుకొని ఉంటారు. కళ్ళు మూసుకుంటే కూడా లోపల వస్తువులు కనబడతా ఉన్నాయి, పేరుకైనా ధ్యానం అంటారు. కాబట్టి ఆ ధ్యానం కాదయ్యా. ధ్యానం అనగా ఏ స్మరణ నువ్వు చేస్తున్నావో దాని మీద నీ మనసు నిలబడడమే. స్మరణలో కదలిక ఉంటుంది, స్మరణలో కదలిక ఉంటుంది. ఏకాగ్రము చెందినటువంటి ఆ ధ్యానములో ఆ స్మరణ నిలబడిపోతుంది. ఇక నీవు వేరే చింతన లే, వేరే ఆలోచన లేకుండా ఒకే ఆలోచన మీద నీ స్మరణ నిలబడితే అదే ధ్యానం. రైట్? అయిపోయింది. ఇంక నువ్వు అంతే, దాన్ని నువ్వు కూర్చోవలసిన అవసరం లేదు. అందుకని భగవాన్ రమణులు అంటున్నారు, ఆయన నిజమే అచల చిత్తమే శుద్ధ మనసు. అచల చిత్తం రెండింటిని పోలుస్తున్నాడు. శుద్ధ మనసు అన్నా అచల చిత్తం అన్నా ఒక్కటే. ఇదే సమస్య ఎక్కడైందంటే ఈ మనసు మనకంత వేగం తగ్గదండి, వేగం తగ్గదు. ఎందుకనగా ఈ మనసు అనేకమైనటువంటి రజోగుణ సంపత్తి కలిగి ఉంటే మనసు వేగం పెరిగిపోతుంది, మనోవేగం పెరుగుతుంది. మనోవేగం పెరిగినప్పుడు అది నిలబడుటకు అవకాశం లేదు. రైట్. జ్ఞాని మనసు శుద్ధ మనసు. రైట్. జ్ఞాని మనసు ఎలా ఉంటుందండి? శుద్ధ అద్దం ఎలా ఉంటుందో, ఆ అద్దంలో ఏ వస్తువులు కనబడవో, జ్ఞాని మనసు కూడా అలానే ఉంటుంది. ఆయనకి ఏ మమకారాలు, ఏ ద్వేషాలు, ఏ పగలు, ఏ క్రోధాలు ఇల్లే, శుద్ధంగా. ఇది ఏదో అవసరమైనప్పుడు మందలిస్తారు, అంతే, అయిపోయింది. ఇప్పుడు భగవాన్ రమణులు మందలించేవారు, ధూర్తుడా, చెట్లు కాయలు అలా కోయాలనా అని అంటాడు. అలా అని ఆయన మీద రచ్చ పెట్టుకొని అట్లా ఉండేవాళ్ళు. అర్థమైందేనా? శుద్ధ జ్ఞాని మనసు శుద్ధ మనసు అలా ఉంటుంది. బ్రహ్మము జ్ఞాని మనస్సుకు అన్యము కాదని జ్ఞానవాసిష్టమే చెప్పింది. ఈ యోగ వాసిష్టంలోనే ఒక వాక్యం ఉంది. బ్రహ్మజ్ఞానము పొందినటువంటి బ్రహ్మజ్ఞాని మనసు ఏనైనా శుద్ధ మనసు, అచల చిత్తం, బ్రహ్మం, భగవంతుడు, దేవుడు వేరు వేరు కాదు, ఒక్కటే. ఎన్ని పేర్లు పెట్టినారండి దీనికి? ఆత్మ, పరమాత్మ, శుద్ధ మనసు, జ్ఞానం, బ్రహ్మం, శుద్ధ చైతన్యం, అచల చిత్తం, అచలం, ఎన్ని పెట్టినా ఒకదానికే. అది బ్రహ్మ జ్ఞానం పొందినటువంటి జ్ఞాని మనసు ఎలా ఉంటుంది? శుద్ధ మనసు. మీరందరూ కూడా ఆ స్థితి పొందొచ్చు. వాళ్ళు బ్రహ్మజ్ఞానులు పొందారు. బ్రహ్మజ్ఞానం పొందిన వాడు శుద్ధమైన మనసులోనే ఉంటాడు. మీరే, మనమే. అయితే ఏం చేయాలి? ఇది నేను ఇంతకుముందు చెప్పి మళ్ళీ మొదటికే ఏం చేయాల్సింది లేదు. మనకున్న మనోమాలిన్యం ఏమిటి ఐడెంటిఫై చేయి. ఏనైనా ఎన్ని రకాలుగా చెప్పుకుని ఇంతే. మన మనసుకు పట్టుండే మలినం ఏంటి? ఎవరు చూడాలనైనా నువ్వే చూడాలి. కలలో నీకు ఇష్టమైనటువంటి రూపాలన్నీ ఆ మనసు ధరిస్తా ఉందా లేదా? నువ్వు చూస్తా ఉందా లేదా? నీ మనసే. అక్కడ చూసేది ఎవరు? నీ మనసే. ఆ వస్తువుకు మారింది ఎవరు? మనసు. ఇప్పుడు రెండు పనులు చేసిందా లేదా? ఇక్కడ కూడా నాకు ఉన్న తప్పేమిటి అని నీ మనసుకు పట్టినటువంటి ఆ మనసుకున్న మాలిన్యాన్ని చూడవలసింది ఎవరు? నీ మనసే.
నేను చెప్పను, నేను చెప్తే నీకేమో కోపం వస్తుంది. నీ మనసుకు నువ్వు చెప్తే. ఇప్పుడు ఒకటి నాన్న, ఏదో తింటున్నావు, నీ పళ్ళుతో నీ పెదవి కొరుక్కున్నావు, రాయి ఎత్తుకొని నీ పళ్ళు గుద్దుకుంటావా? ఎందుకు? పళ్ళు రాళ్ళ కొడతా, నా పెదవి కొరికి అంటావా? అదే ఉన్నట్టు నేను చేయి తగిలి ఒకరి పగిలి అనుకో, నీ పెదవి ఒకరు పగిలింది, బుద్ధి ఉందా లేదా? చూడబలేడా? నీవు కొరుక్కున్నప్పుడేమో అనుకుంటుంది, నా చేయి తగిలినప్పుడేమో రచ్చకొస్తుంది. జరిగింది ఒక పనే కదా, ఎవరితో జరిగితే ఏమయ్యా అని సర్దుకోవచ్చు కదా, సర్దుకోను. అలా నీ మనస్సుకు పట్టిన మలినమేమిటో నీ మనసుతో నీ మనసునే చూసుకో. ఇది సమస్య. అప్పుడు సమస్య సులభంగా అర్థమైంది. రెండవది, నీ మనసు చెబితే నీ మనసే వినేది కూడా అదే కాబట్టి సులభంగా వింటుంది. ఇప్పుడు అర్థమైందన్న? నేను చెబితే వినడం కంటే ఇప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డ అనుకునైనా వాడికి ఏదో చిన్న తప్పు దొంగతనం చేశాడు ఇంట్లో కూర్చొని పెట్టి, నాన్న దొంగతనం చేయకూడదురా, నీకు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను నాన్న అని తలదూవి చెప్తూ, ఇదిగో ఇప్పుడు 20 రూపాయలు ఇస్తాను, నీకు ఎప్పుడు అవసరమై నన్నే అడుగు అని చెప్తే ఆ బిడ్డ వింటాడు. ఇతరులు చెప్తే పెద్దగా వినడు. కారణం, ఆ బిడ్డ నీలో నుంచే వచ్చాడు, ఆ బిడ్డ నీలో నుంచి వచ్చాడు కాబట్టి నీ మాటే వింటాడు. అందుకని నీ మనసే కాబట్టి నీ మాలిన్యం చెప్తే అది నువ్వు చెప్పినటువంటి దాన్ని నీ మనసే కాబట్టి వినేది అదే, కనేది అదే. కాబట్టి నీ మనసును నువ్వే చేయాలి. ఇప్పుడు అర్థమైందేనా? అర్థమవుతుందని చెప్పింది. సింపుల్గా ఉంది వేదాంతం, ఎంత సింపుల్గా ఉంది చెప్పండి. ఇది చేసుకోలేక మనం ఇబ్బంది పడుతున్నాం. ఇంకా ఏమన్నాడైనా, కాబట్టి బ్రహ్మము శుద్ధ మనసే. శుద్ధ మనసు ఎవరైతే పొందుతారో వాళ్ళే నేనే బ్రహ్మమురా భక్తులు వినడి, నేనే బ్రహ్మమురా, నేనే బ్రహ్మము వినుడి. తప్పట్లు తట్టినాడు. కాబట్టి నేనే బ్రహ్మము అన్నాడు ఆయన. నేనే బ్రహ్మ వినండ్రా అని నువ్వు కూడా అనొచ్చు. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మ అని అనడానికి ధైర్యం కావాలి. అనేసిన తర్వాత మళ్ళీ ఏడవకూడదు. అహం బ్రహ్మాస్మి అని నాకు మోకాలు నొప్పులు కూడా. ఇప్పుడు అహం బ్రహ్మాస్మి అర్థమైనట్ట కాదు. ఎందుకనగా అహం బ్రహ్మాస్మి అన్నవాడు మోకాలు నొప్పులు లెక్క చేయడు. ఎందుకరా శరీరం వదిలే శరీరం వదిలేవా, దానికి నొప్పులు అనేవి వస్తాయి, దానికి కీళ్ళు అంతే, బోల్ట్ అన్న కాడికి లూజ్ అవుతుంది. డాక్టర్ దగ్గర పోయి ఆ స్పూన్ అది ఇస్తాడు ఆయన, స్పానర్, దాంతో టైట్ చెయ్యి కీలు. ఇదంతా కీలు బొమ్మ. మాయదారి మరలా బండిరా, ఈ మాయదేహం ఆరు చక్రములు అమరి ఉన్నవిరా. కారుకు నాలుగు టైర్లు, మనకు ఆరు టైర్లు తిరగడానికి. కాబట్టి ఈ మాయ దేహం రిపేర్కి వచ్చేసింది, అయిపోయింది. ఇంక ఇది షెడ్కి వెళ్ళాలా? షెడ్ ఎక్కడ? పరలోకం. షెడ్కి వెళ్ళాల్సిందే, తప్పదు. షెడ్కి వెళ్ళేటువంటి దాన్ని పట్టుకొని నేను మళ్ళీ నేను కొత్తది చేస్తాను, ఫ్రెష్ చేస్తాను, వద్దా, తీసాడు బట్టి. ఇంక నువ్వేం చేస్తావా? షెడ్డుకు వచ్చి బండి ఏం చేస్తావా? అర్థమైంది నాన్న? కాబట్టి షెడ్డుకి వెళుతున్నదని నువ్వు సాక్షిభూతంగా చూస్తే రైట్, ధైర్యం వస్తుంది. ఎస్, ధైర్యం, ధైర్యం, ధైర్యం. ధైర్యంగా మనం మసలుకుంటూ ధైర్యంగా మనం ఉండవలసిందే. ఎప్పుడు కానీ వేదాంత సందేశం అప్పుడే మనకు అర్థమవుతుంది, లేకపోతే కష్టమవుతుంది. కాబట్టి అద్వైత జ్ఞానం ఎప్పుడు కూడా మనకు ధైర్యాన్ని ఇస్తుంది, అది లేకపోతే అధైర్యం ఇస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. Okay, right. అందుకని భగవాన్ కూడా బ్రహ్మం శుద్ధ మనసు, శుద్ధ మనసు, శుద్ధ మనస్సును మనం గుర్తించాలి. రైట్.